శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ రోజు మనము ఒక హనుమంతుడి మంత్రాన్ని తెలుసుకుందాము. ఈ మంత్రము ఇక జరగదు అన్న పనిని కూడా జరిపిస్తుంది. చాలా చాలా శక్తివంతమైన మంత్రము. ఈ మంత్రం చేయడం కోసము రెండు షరతులు ఉన్నాయి. మొదటి షరతు, హనుమంతుడిపై అపారమైన నమ్మకం ఉండాలి, హనుమంతుడిపై అపారమైన ప్రేమ ఉండాలి. ఎప్పుడైనా సరే మనము ఏదైనా దేవీ దేవతల యొక్క మంత్రజపాన్ని చేస్తున్నప్పుడు మన మనసులో ఒక భావన ఉండాలి, ఒక భావన రావాలి. రామ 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 అనుకుంటూ వెళ్ళిపోవడం కాదు. ఎప్పటి వరకు అయితే లోపల నుండి భావన అనేది రాదో అప్పటి వరకు మనం చేసే మంత్రానికి పూజలకు రిజల్ట్ అనేది రాదు. ఈ కారణంగానే కొంతమంది ఎప్పుడు కూడా ఫెయిల్ అవుతూ ఉంటారు, కొంతమంది పాస్ అవుతూ ఉంటారు. ఈరోజు మనం చెప్పుకునే మంత్రమైతే మీ మనసులో ఉన్న ప్రతి కోరికను కూడా నెరవేర్చే మంత్రము. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఈరోజు మనము హనుమంతుడి గురించి మాట్లాడుకుందాము. ఏ విధంగా అయితే పరమేశ్వరుడు ఉన్నాడో ఆ విధంగానే హనుమంతుడు. ఇద్దరి మధ్యలో ఎటువంటి అంతరము కూడా లేదు. కొద్దిగా సేవా సత్కారాలు చేసినా చాలు, మనసు పెట్టి ప్రేమతో ఏం చేసినా కూడా మీ మనసులో ఉన్న కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. ఈరోజు మనం చెప్పుకునే మంత్రము మీకు చాలా విషయాలలో ఇది ఉపయోగపడుతుంది. ముందుగా మనం తెలుసుకుందాము ఎటువంటి విషయాలకు ఈ మంత్రం మనకి ఉపయోగపడుతుంది. మొదటి విషయం ఏమిటి అంటే, ఇంపాసిబుల్ విషయం అయినప్పటికీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తుంది. మీరు ఏం చెయ్యాలి అంటే, ఏదైనా ఒక మంగళవారం నాడు ఈ మంత్రాన్ని జపించడం మీరు ప్రారంభించాలి. మంగళవారం మీరు మీ ఇంట్లో ఏదైనా హనుమంతుడి చిత్రపటం ఉన్నట్లయితే, లేదు మీ ఇంట్లో ఎటువంటి చిత్రపటము లేదు అని అనుకున్నప్పుడు మీరు తూర్పు ముఖంగా కూర్చుని హనుమంతుణ్ణి మనసులో ప్రార్థించండి. ఆ తరువాత మీరు హనుమంతుడికి చెప్పండి, నేను ఈ కోరిక నెరవేరాలి అని హనుమంతుడి యొక్క ఈ మంత్రాన్ని చదువుతున్నాను, మీరు ఈ కోరికను నెరవేర్చండి. మీరు మంత్ర జపాన్ని లెక్క పెట్టవలసిన అవసరం కూడా లేదు. ఈ రోజు మనము ఏదైతే మంత్రాన్ని చెప్పుకుంటూ ఉన్నామో ఆ మంత్రాన్ని మీరు తిరుగుతున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, నిద్రపోయే ముందు మీరు ఎప్పుడూ నిరంతరము కూడా జపిస్తూనే ఉండండి. కేవలము మీరు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు మాత్రమే ఈ మంత్ర జపాన్ని చెయ్యకూడదు. మీరు ప్రయాణం చేస్తున్నా, వంటగదిలో పని చేసుకుంటున్నా మీరు ఎంత జపం చేయగలిగితే అంత జపాన్ని చేస్తూనే ఉండండి. మానసికంగా జపించండి. మానసికంగా చేసే జపం ఏదైతే ఉంటుందో ఆ జపము అన్నింటికన్నా కూడా ఫాస్ట్ రిజల్ట్ అనేది ఇస్తుంది. రెండో విషయము, దీని వలన కలిగే బెనిఫిట్స్ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ మంత్రాన్ని జపించడం ప్రారంభించిన తరువాత హనుమంతుడి బలం మీ లోపలికి ప్రవేశిస్తుంది. మీ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఎవరికైతే కాన్ఫిడెంట్ లెవెల్స్ తక్కువగా ఉంటాయో వారు ఈ మంత్రాన్ని జపించడం వలన కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎప్పుడూ భయపడుతూ ఉండేవారికి ఈ మంత్రము ఒక బలాన్ని ఇస్తుంది, మానసిక బలాన్ని, శారీరక బలాన్ని ఇస్తుంది. ఎప్పుడూ కూడా మనం భయపడుతూ ఉంటే మన లోపలుండే ఎనర్జీస్ అన్ని కూడా అందులోకే వెళ్ళిపోతూ ఉంటాయి. లోపలి నుండి ధైర్యం లేనప్పుడు మనం ఏ కోరికను కూడా నేర్చుకోలేము. ఇవన్నీ కూడా ఇంటర్నల్ గా కనెక్ట్ అయి ఉంటాయి. మీ లోపల ధైర్యం లేకపోతే ఎప్పుడు కూడా మీరు భయపడుతూనే ఉంటారు. భయపడుతూ ఉంటే ఎనర్జీ లెవెల్స్ అనేవి ఎప్పుడు కూడా లోగానే ఉంటాయి. ఎటువంటి కోరిక కూడా ఎప్పటికీ కూడా నెరవేరదు. ఎప్పటికీ కూడా మీరు డబ్బులను ఆకర్షించలేరు. ఏదైనా ఆలోచిస్తూ ఉన్నా కూడా అది ఎప్పటికీ కూడా మీరు చెయ్యలేరు. ఈ మంత్రాన్ని చేయడం వలన మూడో ఉపయోగం ఏమిటి అంటే మీకున్న బ్లాకేజెస్ అన్నింటినీ కూడా ఈ మంత్రం తొలగిస్తుంది. మొత్తం బ్లాకేజెస్ అన్నింటినీ క్లియర్ చేస్తుంది. ఈ బ్లాకేజెస్ వల్ల వచ్చే చాలా చాలా నెగిటివ్ ఆలోచనల్ని క్లియర్ చేస్తుంది. ఎదుట వాళ్ళు మీ పైన ఏదైనా చెడు దృష్టి, నరదృష్టి తగిలిన వాటన్నింటినీ కూడా క్లియర్ చేస్తుంది. మీ లైఫ్ లో ఉన్న బ్లాకేజెస్ అన్నింటినీ కూడా పూర్తిగా క్లీన్ చేసే పనిని ఈ మంత్రం చేస్తుంది. మీకు అనిపిస్తూ ఉంటుందా మీ లైఫ్ లో బ్లాకేజెస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి, ఏ పని కూడా జరగడం లేదు, ప్రతి పనిలోనూ కూడా అడ్డంకులే వస్తూ ఉన్నాయి అని అనుకున్న వారికి ఈ మంత్రము చాలా ఫాస్ట్ రిజల్ట్ అనేది ఇస్తుంది. బ్లాకేజెస్ అన్ని తొలగిపోతాయి, రిజల్ట్ రావడం ప్రారంభమవుతుంది. బ్లాకేజెస్ రిమూవ్ చేయడానికి చాలా చాలా పవర్ఫుల్ మంత్రము ఈ హనుమంతుడి మంత్రము. ఈ రోజు మనం తెలుసుకుంటున్నాము. అన్నింటికన్నా కూడా ఈ మంత్రం వలన పెద్ద బెనిఫిట్ ఏంటంటే స్ట్రెస్, డిప్రెషన్. ఎటువంటి డిప్రెషన్లో ఉన్నా కూడా హనుమంతుడు మంత్రాన్ని జపిస్తే మొత్తం డిప్రెషన్ అంతా కూడా తొలగిపోతుంది. మీరు డిప్రెషన్ నుంచి దూరంగా వచ్చేస్తారు. హనుమంతుడి యొక్క ఈ మంత్రాన్ని మీరు చాలా తీరికగా, చాలా ఆరామంగా ఈ మంత్రాన్ని జపించండి. మీ స్ట్రెస్ అంతా కూడా మీ నుండి దూరంగా వెళ్ళిపోతుంది. మంగళవారం, ఏదైనా మంగళవారం రోజు నుండి మీరు ఈ మంత్రాన్ని జపించడం ప్రారంభించండి. హనుమంతుడితో చెప్పండి, నేను మీ సేవలో ఉన్నాను, నా డిప్రెషన్ ని దూరం చెయ్యండి, టెన్షన్స్ ని దూరం చెయ్యండి అని హనుమంతుడిని ప్రార్థించండి. నేను మీ సేవ చేస్తున్నాను, మీరు నాకు మద్దతుగా ఉండండి. ఇలా మీరు కోరుకున్నట్లయితే మీ లోపల will power పెరుగుతుంది. Will power పెరిగినప్పుడు ఎంత పెద్ద ఆపదైనా కూడా మీరు తొలగించుకునే శక్తి అనేది మీ లోపలే కలుగుతుంది. పెద్ద పెద్ద అనారోగ్యాల నుండి మీరు బయటపడతారు. పెద్ద పెద్ద అనారోగ్యాలతో మీరు ఫైట్ చేస్తున్నారు అంటే మీ will power అనేది బలంగా ఉంది అని దాని అర్థము. ఈ మంత్రము మీ will power ని స్ట్రాంగ్ చేస్తుంది. Will power లేకపోతే, మీరు బలహీనంగా ఉంటే మీరు ఏమీ చేయలేరు. ఇంకా దీనివల్ల బెనిఫిట్ ఏంటి అంటే పాజిటివ్ ఆరా. మనం ఏదైనా మంత్ర జపం చేస్తున్నప్పుడు కేవలము ఈ మంత్రమనే కాదు, మీరు ఏ వైదిక మంత్రాన్ని జపం చేస్తున్నప్పటికీ కూడా ఒక నియమిత రూపంలో డైలీ రొటీన్ లాగా మీరు మంత్ర జపాన్ని చేస్తూ ఉంటే ఆరాకి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి దానంతట అవే రావడం ప్రారంభమవుతాయి. ఆరాని పాజిటివ్ చేసుకోవడానికి మనం ఎక్కువగా ఏమీ చేయవలసిన అవసరం లేదు. ఈ మంత్రం యొక్క వైబ్రేషన్స్ మన ఆరాలోనికి వచ్చినప్పుడు ఆరా అనేది దానంతట అదే పాజిటివ్ గా అవడం ప్రారంభమవుతుంది. మీ లోపల పాజిటివిటీ ఎంత పెరిగితే ఆరా అంత తేజస్సుగా ఉంటుంది. మెంటల్ కాన్ఫిడెంట్ పెరుగుతుంది. మంత్రాన్ని మనము చివరిలో ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే దీని యొక్క మ్యాక్సిమం బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు మంత్రాన్ని ముందుగా చెప్తే ఆ బెనిఫిట్స్ అనేవి మీరు తెలుసుకోలేరు. అందువల్లనే మనము మంత్రాన్ని చివరిలో చెప్పుకుంటున్నాము. మంత్రం ఏమిటి అంటే ఓం కామదూహే నమః, ఓం కామదూహే నమః. ఈ మంత్రాన్ని స్క్రీన్ మీద కూడా చూపిస్తాను. మంత్రాన్ని చూసి మీరు జపం చేసుకోవచ్చు. దీని అర్థం ఏమిటి అంటే మనసులో ఉన్న సమస్తమైన కోరికలను నెరవేర్చే హనుమంతుడా, నేను మీకు నమస్కరిస్తున్నాను. సమస్తమైన కోరికలను నెరవేర్చే హనుమంతుడా, నేను నీకు నమస్కరిస్తున్నాను. ఈ మంత్రాన్ని పఠించండి. ఈ మంత్రాన్ని మీరు జపించినట్లయితే ఇంపాసిబుల్ అయిన విష్ కూడా పూర్తవుతుంది. హనుమంతుడి నామజపాన్ని చెయ్యండి. వాటి వలన కలిగే బెనిఫిట్స్ ని మీరు పొందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్ లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.